Hi viewers, welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నార్మల్గా మొన్న వీకెండ్ సండే రోజు ఎటైనా బయటికి వెళ్దామండి అంటే మా ఆయన అసలు ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఓపిక లేదనేసి అంటే సరే అని సైలెంట్గా ఉండిపోయినాం. అప్పుడే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఈసీఐలో ఉంటారు అన్నయ్య, చాలా ఏమంటారు క్లోజ్ అనమాట మాకు. సో రమ్మని కాల్ చేస్తే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళాక డిన్నర్ చేయాలనిపించలేదు, ఆకలి అనిపించలేదు. సో నైట్ వచ్చేసరికి eleven thirty quarter to twelve అట్లా అవుతుంటే ఆకలి వేసింది. ఫుల్ ఆకలిగా అనిపిస్తే సరే డొన్నే బిర్యానీ ఫేమస్ అయింది కదా హైదరాబాద్లో, వన్స్ ట్రై చేద్దామనేసి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము ఏఎస్ రావు నగర్లో. సో తిన్నాము, చాలా బాగుంది. తిన్న తర్వాత అప్పటికప్పుడే నేను సెక్రటరియట్ చూడలేదు, చార్మినార్ వెళ్దామంటే మా వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. బట్ అన్న మాత్రం ఓకే వెళ్దామనేసి అప్పటికప్పుడు లేచి అందరం కార్లో కూర్చుని వెళ్ళిపోయినాం. ఇంకా నైట్ రైడ్ అనమాట, అసలు ప్రిపేర్ అవ్వలేదు రైడ్కి, జస్ట్ అప్పటికప్పుడే అనుకొని వెళ్ళిపోయినాము. సో హైదరాబాద్లోనే ఉంటాము, బట్ ఎప్పుడు చూద్దామన్నా ఏదో ఒక వర్క్ లేదంటే ఊరు వెళ్ళడం అట్లాంటివే ఉండేది మా ఆయనకు లీవ్ ఉన్నప్పుడు. సో ఇప్పుడైతే ఇదంతా కాదు అనేసి ఈసారి వెళ్ళాల్సిందే అనేసి ఇంకా అప్పటికప్పుడే అనుకొని వచ్చేసినాము. చాలా బాగుండే అండి. డే టైంలో అయితే అంత క్రౌడ్ ఉంటుంది, అంత ఇప్పుడు ఎండలు కాబట్టి చూడలేము సరిగ్గా. సో నైట్ అయితే ఇలా లైట్స్ ఉంటాయి, కనిపిస్తుంది కదా, అసలు మన హైదరాబాదా లేదంటే ఇది యూఎస్ఏ అన్నట్టుంది. చాలా బాగుండే అసలు. నేను ఒకప్పుడు చూసిన ట్యాంక్ బండ్ ఇప్పుడు చూసిన ట్యాంక్ బండ్ అయితే చాలా చేంజెస్ వచ్చేసినాయి అన్నమాట. చాలా బాగుండే. ఎవరైనా చూడాలనుకుంటే నైట్ టైంలో రండి, చాలా బాగుంటుంది. మేమైతే twelve thirty quarter to one అట్లా అవుతుండే నైట్. ఆ టైంలో వెళ్ళాం కాబట్టి ఎలాంటి ట్రాఫిక్ అనేది లేదు, క్రౌడ్ లేకుండా ఉండే అనమాట. సో మనకైతే కనిపిస్తుంది కదా లైట్ హౌస్ లాగా ఉంది. లైట్ హౌస్ లాగా ఏంటి, లైట్ హౌసే, తెలంగాణ స్టేట్ సెక్రటరియేట్. చాలా బాగుందండి, నాకైతే చాలా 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 బాగా నచ్చింది. లోపలికైతే అలో లేదు, అక్కడ అసలు కొంచెం ఆగనివ్వడం కూడా లేదనమాట. పోలీసు వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోమన్నారు మమ్మల్ని, అక్కడ ఆగనివ్వలేదు. సో వాళ్ళు రౌండ్స్ వేస్తూనే ఉన్నారు. మధ్యలో కొంచెమైనా అట్లా తీసుకుందాం వీడియో అంటే అసలు వీలు పడలేదు. నార్మల్గా అయితే బయట నుండి చూసినాము. ఇఫ్ లోపల చూడాలనుకుంటే డే టైంలో వెళ్ళి చూసుకోవచ్చు. సో ఇది కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అమరవీరుల స్థూపం, అందరికీ తెలుసు. అది కూడా భలే ఉందండి నైట్ టైంలో. సో మేము మేమైతే సెక్రటరియట్ ముందుకు వచ్చేసినాము, అంటే ఎంట్రన్స్ దగ్గరికి అనమాట. కనిపిస్తుంది ఇక్కడ స్టా ఇట్లా కమ్మన్ లాగా చూసేయండి, అక్కడ కనిపిస్తుంది కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం.
సో ఇదనమాట. లోపలికైతే అలో లేదు. ఇక్కడ నుండి చిన్న క్లిప్ అలా తీసేసుకున్నాను. ఆ లోపే పోలీస్ వాళ్ళు వచ్చేసి వెళ్ళండి వెళ్ళండి అంటే ఇంకా ఆగలేదు, అక్కడ వచ్చేసినాం బయటకైతే. ఫైనల్గా ఇట్లా వెళ్తుంటే ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ అయితే కనిపించింది, బిగ్గెస్ట్ స్టాచ్యూ తెలుసు కదా అందరికీ. సో ఇక్కడ కూడా దిగేసి, ఇక్కడ కూడా అలో లేదు, జస్ట్ అట్లా వన్ మినిట్ అట్లా దిగి ఫోటో తీసుకొని మళ్ళీ యూటర్న్ తీసుకొని వస్తుంటే అమరవీరుల స్థూపం ఎంట్రీ అనమాట, ఇటు నుండే ఉంటుంది. సో అది చూసేసుకున్నాము. ఇక్కడ దగ్గరలో అయితే లుంబిని పార్క్, ఇంకా బిర్లా మందిర్, ఎన్టీఆర్ గార్డెన్స్ ఇలాంటివన్నీ లొకేషన్స్ కవర్ చేసుకోవచ్చు. బట్ నైట్ టైం కాబట్టి అవన్నీ క్లోజ్లో ఉంటాయి కాబట్టి మేము కవర్ చేయలేకపోయినాం. ఇఫ్ ఎవరైనా వస్తే మాత్రం ఈవినింగ్ టైంలో అలా వస్తే ఇవన్నీ కవర్ చేసేసుకోవచ్చు. ఫోర్ థర్టీ అలా వస్తే కవర్ చేసుకోవచ్చు. సో ట్యాంక్ బండ్ దగ్గర కూడా దిగి అలా అలా ఫొటోస్ తీసుకున్నాము. కొంచెం ఫ్లాగ్ కనిపిస్తుంది మనకి, అలాగే హుస్సేన్ సాగర్ అంతా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుండే, బట్ ఆగనివ్వలేదు అక్కడ పోలీస్ జీప్ కనిపిస్తున్నాయి కదా కార్స్. సో జస్ట్ అలా ఒక వన్ మినిట్ అంతే దిగేసి చిన్న వీడియో క్లిప్ తీసుకొని ఫొటోస్ తీసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అనమాట. నెక్స్ట్ లొకేషన్ ఏంటంటే చార్మినార్. అసలు నాకు నైట్ టైంలో చార్మినార్ దగ్గరికి వెళ్ళాలని చాలా ఉంటుండే. వన్స్ వెళ్ళాము, బట్ రంజాన్ టైంలో వెళ్ళాము కాబట్టి అంతగా ఏం చూసానో ఏం చూడలేదో ఏం అర్థం అవ్వలేదు. బట్ ఈసారి వెళ్ళాం కానీ అలో లేదు లోపలికి. ఇది ఏంటో ఏమో అండి, అసలు మా దురదృష్టమేమో. అక్కడ దాకా వెళ్ళాము, అక్కడికి వెళ్ళాక లోపలికి అలో చేయలేదు, అస్సలు ఎంత రిక్వెస్ట్ చేసినా పంపించలేదు. ఇది ఈ లైట్స్తో కనిపించేది జస్ట్ ఒక మినార్ అనమాట. అటు లోపల సైడ్ చార్మినార్ ఉంటుంది. సో బయట నుండే చూసేసుకొని రిటర్న్ అయిపోయినాము. మధ్యలో టీ తాగాలనిపిస్తే ఎక్కడ దొరకలేదండి. Night almost two thirty quarter to three ఎట్లా అవుతుంది. సో సికింద్రాబాద్లో అయితే దొరుకుతుందేమో అని చూసాము. బట్ సికింద్రాబాద్ వెళ్తుంటే ఇక్కడ ఇంకొక లొకేషన్ వచ్చేసి క్లాక్ టవర్ అనమాట. సో కనిపిస్తుంది కదా మనకు వీడియోలో, అది వచ్చేసి క్లాక్ టవర్ అనమాట. సో అది కూడా బయట నుండే చూసేసుకున్నాము. చూసేసుకొని ఇంకా రైల్వే స్టేషన్ సైడ్ అయితే దొరకొచ్చేమో, ఆ ఛాన్సెస్ ఉంటాయేమో అనేసి అటు కూడా వెళ్ళాము. టీ కోసం, మెయిన్లీ టీ కోసమే తిరిగాము. ఆఫ్టర్ టూ థర్టీ అయితే కంప్లీట్గా టూ థర్టీ తర్వాత టీ కోసమే తిరిగాము. బట్ ఎక్కడ దొరకలేదు. ఇది వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనమాట. సో అక్కడ కూడా టీ దొరకలేదు. సో ఇంకెక్కడ దొరకకపోయేసరికి సర్లే వెళ్దాం ఇంకా దొరకదేమో అనేసి ఆల్మోస్ట్ ఈసీఐఎల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. వెళ్తుండగా అంటే మా అన్న వాళ్ళకి తెలిసిన ఒక టీ షాప్ అతనికి కాల్ చేసి ఇలా టీ పెట్టించుకున్నామండి. తర్వాత టీ తాగాక కొంచెం ప్రాణం లేసి వచ్చినట్టు అయింది. నాకైతే టీ అంటే పిచ్చండి. మీలో ఎవరికైనా ఇలా టీ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.